ఆగస్టు 23 శని అమావాస్య. దీన్నే పోలాల అమావాస్య అని కూడా అంటారు. అమావాస్య తిథి శనివారం రోజున రావడం వల్ల దాన్ని శని అమావాస్య అంటారు. శ్రావణ శుద్ధ బహుళ అమావాస్య రోజున స్త్రీలు పోలాల వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారు. పోలాల అమావాస్య వ్రతాన్ని ఆచరించడం అనాదిగా వస్తున్న సాంప్రదాయం. పిల్లల యోగక్షేమాల కోసం ఆచరించే వ్రతాన్నే పోలాల అమావాస్య వ్రతం అని అంటారు. ఎంతో పవిత్రమైన విశిష్టమైన ఈ రోజు ఈ పోలాల వ్రత కథను వినినా, చదివినా, వినిపించినా సకల శుభాలు కలుగుతాయి. జన్మల దోషాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఈ రోజు ఈ వీడియోలో మరి ఆ కథను తెలుసుకుందాం. ఒకరోజు కైలాసానికి వెళ్ళిన ఇంద్రాణి అంటే ఇంద్రుని భార్య అయిన ఇంద్రాణీదేవి పార్వతీదేవితో ఇలా పలుకుతుంది. ఓ పార్వతీదేవి, మంచి పుత్రులు కలగాలన్నా, సకల శుభాలు కలగాలి అన్నా, అష్టైశ్వర్యాలు కలగాలి అన్నా ఏ వ్రతాన్ని ఆచరించాలి అని అడుగుతుంది. ఆ వ్రతం గురించి సవివరంగా చెప్పమని కోరుకుంటుంది. అప్పుడు పార్వతీమాత ఇంద్రాణీదేవితో ఇలా చెప్తుంది. దేవి ఇంద్రాణి, శ్రావణ మాసంలో అమావాస్య రోజు పోలాల అమావాస్య వ్రతం ఎంతో విశిష్టమైనది. ఈ వ్రత మహత్యాన్ని తెలిపే ఒక కథ చెప్తాను, శ్రద్ధగా విను అంటూ ఇలా చెప్పసాగింది. పూర్వం ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన భార్య పేరు సుమిత్ర. వారికి 8 మంది పుత్రులు ఉన్నారు. వారిలో పెద్దవాడి పేరు శంకరుడు. ఆయన భార్య విదేహ. ఈమెకు కలిగిన పుత్రులందరూ మరణిస్తూ ఉండేవారు. ఒకసారి శ్రీధరుని తండ్రి శ్రాద్ధం ఆరంభమవుతూ ఉండగా విదేహ ఒక మృత శిశువుకి జన్మనిచ్చింది. అది చూసిన అత్తగారు మామగారి శ్రాద్ధం భంగమవుతుందని చెప్పి బిడ్డ పుట్టిన విషయం అలాగే మరణించిన విషయం ఎవరికీ చెప్పవద్దని కోడలైన విదేహను బెదిరిస్తుంది. అత్త మాటలకు భయపడిన విదేహ చనిపోయిన శిశువును తీసుకొని ఊరి చివరిలో ఉన్న ఒక ఆలయానికి చేరుకుంటుంది. ఆ దేవాలయంలో ఒక పాలకురాలు ఉంది. ఆమె చేతిలో అంటే విదేహ చేతిలో చనిపోయిన బిడ్డను చూసిన ఆ దేవాలయ పాలకురాలు చనిపోయిన శిశువును ఆలయంలోకి తీసుకురావద్దని ఆదేశించింది. ఆమె మాటలకు భయపడ్డ విదేహ ఏడుస్తూ తన కథను మొత్తం ఆమెకు వివరించింది. ఆమె కథను విన్న దేవాలయ పాలకురాలు ఎంతో బాధపడి ఇలా అంటుంది. అమ్మా విదేహ, నీ కష్టాలు త్వరలోనే దూరమవుతాయి. శ్రావణ మాసపు అమావాస్య రోజున ఈ ఆలయానికి ప్రతి సంవత్సరం 64 మంది దివ్య యోగినులు వచ్చి ఆ ఆదిపరాశక్తిని పూజించి వెళ్తారు. ఆ రోజునే పోలాల అమావాస్య అని పిలుస్తారు. ఎంతో శక్తివంతమైన విశిష్టమైన రోజు ఇది. ఆ రోజు 64 మంది దివ్యయోగినులు రాగానే నీవు వారికి నీ కష్టాన్ని తెలియజేయి. వారు తప్పకుండా నీకు సహాయం చేస్తారు. నీ అదృష్టం వల్ల ఈ రోజే శ్రావణ అమావాస్య అంటే పోలాల అమావాస్య అంటే ఆ 64 మంది దివ్యయోగినులు తప్పకుండా ఈరోజు ఇక్కడికి విచ్చేస్తారు. కానీ వారు ఎవరికీ కనిపించరు. వారి అలికిడిని మనం గమనించాలి. వారు అర్ధరాత్రి వస్తారు. మానవులు కనిపిస్తే వారు అస్సలు కనిపించరు. కాబట్టి భయపడక వారు వచ్చే వరకు ఈ మారేడు పొదలో దాక్కొని ఉండు అని చెప్తుంది ఆ పాలకురాలు. విదేహ అలానే చేసింది. శ్రావణ మాసపు అమావాస్య రోజు అర్ధరాత్రి సమయంలో 64 మంది యోగినులు కూడా ఆ దేవీ పూజకు విచ్చేశారు. విదేహ వారు వచ్చే వరకు మారేడు పొదలో దాక్కుని ఉంది. వారి రాకను విదేహ గమనించింది. పూజ ముగిసిన తర్వాత అక్కడ మానవ గంధమును అంటే మానవ వాసన పసిగట్టిన యోగినులు విదేహను బయటికి రమ్మని పిలిచారు. అప్పుడు విదేహ బయటికి వచ్చి వారిని చూసింది. వారు దివ్య తేజస్సుతో వెలిగిపోతూ కనిపించారు. విదేహ వారికి నమస్కారం చేసి తన కష్టాలను వారికి తెలియజేసింది. కరుణాసాగరులైన ఆ 64 మంది దివ్యయోగినులు విదేహ కుమారులందరినీ బతికించి ఇలా చెప్పారు. విదేహ, శ్రద్ధగా విను. ఎవరైనా సరే శ్రావణ మాసంలో వచ్చే అమావాస్య రోజు అంటే పోలాల అమావాస్య రోజున పోలాల అమావాస్య వ్రతాన్ని ప్రతి సంవత్సరం ఆచరిస్తారో అటువంటి వారికి సకల శుభాలు కలుగుతాయి. కాబట్టి నీవు కూడా క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం కూడా ఈ పోలాల అమావాస్య వ్రతాన్ని నోచుకో. నీకు అంతా మంచే జరుగుతుంది అని చెప్పి అంతర్ధానమవుతారు ఆ యోగినులు. సజీవులైన తన కుమారులతో విదేహ ఇంటికి చేరుకోగానే భర్త, అత్తమామలు ఎంతో సంతోషించారు. అప్పటి నుంచి విదేహ ప్రతి సంవత్సరం పోలాల శ్రావణ అమావాస్య రోజు పోలాల వ్రతాన్ని ఆచరించి సుఖ సంతోషాలను పొందింది. ఓ ఇంద్రాణి, ఈ వ్రతాన్ని భూలోకంలో శ్రావణ అమావాస్య రోజున ఎవరైతే ఆచరిస్తారో వారు సకల శుభాలు అనుభవించి అష్టైశ్వర్యాలను పొందుతారని పార్వతీమాత ఇంద్రాణీదేవికి వివరించి చెప్పింది. హిందూ సాంప్రదాయంలో సౌభాగ్యం, సంతానం కోసం వ్రతాలు ఆచరించడం అనాదిగా వస్తున్న ఆచారం. ముఖ్యంగా శ్రావణ మాసంలో ప్రతిరోజు ప్రత్యేకమే. శ్రావణ సోమవారాలు, శ్రావణ మంగళవారాలు, శ్రావణ శుక్రవారాలు, శ్రావణ శనివారాలు, శ్రావణ పౌర్ణమి, అలాగే శ్రావణ అమావాస్య రోజున కూడా ఎంతో ప్రత్యేకం. ఈ నెల మొత్తం సౌభాగ్యం కోసం వ్రతాన్ని ఆచరిస్తే అమావాస్య రోజు మాత్రం సౌభాగ్యంతో పాటు సంతానం కోసం కూడా చేసే పూజే ఈ పోలాల అమావాస్య పూజ.
పూర్వం పిల్లల మర్రి అనే గ్రామంలో సంతాన రామావధానులు అనే స్వార్థ పండితుడు ఉండేవాడు. ఆయనకు 7 మగపిల్లలు. అందరికీ పెళ్లిళ్ళై కోడళ్ళు కాపురానికి వచ్చారు. పెద్ద కోడళ్ళు 6గురికి పిల్లలు పుట్టారు. కానీ చిన్న కోడలు సుగుణకు మాత్రం పిల్లలు పుట్టడం, వెంటనే చనిపోవడం జరుగుతూ ఉండేది. ఏటా పురుడు కారణంగా ఆమెకు పోలాల అమావాస్య రోజున పూజ చేసే అవకాశం రాలేదు. ఆ కారణంగానే ఏ కోడలికి కూడా ఆ 6 సంవత్సరాలు పోలాల అమావాస్య వ్రతం చేసుకోవడానికి కుదరలేదు. అందుచేత వారందరికీ సుగుణ అంటే చాలా కోపం. సూటిపోటి మాటలతో బాధ పెట్టేవారు. 7వ సంవత్సరం సుగుణ మరొకసారి గర్భవతి అయింది. ఈసారి సుగుణను పిలవకుండా వ్రతం చేసుకోవాలి అని చెప్పి పెద్ద కోడళ్ళు నిశ్చయించుకున్నారు. సరిగ్గా శ్రావణ అమావాస్య నాడు సుగుణకు ప్రసవమై మృత శిశువును కనింది. ఈ సంగతి తోటి కోడళ్లకు తెలిస్తే తన్ను వ్రతానికి పిలవరని చెప్పి చనిపోయిన బిడ్డను తన గదిలో దాచి ఎవరికీ అనుమానం రాకుండా తన కడుపు దగ్గర చిన్న గుడ్డల మూట ఉంచి తన తోడికోడళ్లతో కలిసి పోలాల అమావాస్య వ్రతాన్ని ఆచరించింది. ఆ తర్వాత తను ఇంటికి వచ్చి మరణించిన పుత్రుణ్ణి ఎత్తుకొని కన్నీటితో శ్మశానానికి వచ్చి గతంలో తన పుత్రుల సమాధుల వద్ద కూర్చొని కన్నీరు మున్నీరుగా విలపించసాగింది. అప్పటికే బాగా చీకటి పడిపోయింది. ఆ సమయంలో గ్రామ సంచారానికి బయలుదేరిన పోలాలమ్మదేవి సుగుణ దగ్గరికి వచ్చి ఇలా పలికింది. సుగుణ, ఈ ఊర్లోని వారందరూ నాకు మొక్కేందుకు వస్తారు. పాయసం, వడలు, నైవేద్యం తెస్తారు. ఎడ్లకు రంగులు వేసి నెమలిపించం పెట్టి గాలి ధూళి తగలకుండా ప్రదక్షిణాలు చేయిస్తారు. పాలేర్లు కళ్ళు తెస్తారు. వారి భార్యలు కడవలతో పాలు తెస్తారు. నువ్వెందుకు శవాలను నా చుట్టూ బెందపెడుతున్నావు అని ప్రశ్నించింది. దానికి సుగుణ ఇలా చెప్తుంది. అమ్మా పోచమ్మ తల్లి, 1000 కళ్ళ తల్లివి నీవు, నీకు తెలియనిదేముంది తల్లి. తల్లి, నేను పూర్వజన్మలో ఏ పాపం చేశానో ఏమో, నాకు పుట్టే సంతానం ఎప్పటికప్పుడు పుట్టిన వెంటనే మరణిస్తూ ఉన్నారు అని చెప్పి బాధపడింది. అప్పుడు పోచమ్మ తల్లి ఇలా అంటుంది. బ్రాహ్మణమ్మ, పోయిన జన్మలో పోలాల అమావాస్య రోజున పేరంటాళ్ళు రాకముందే పిల్లలు ఏడ్చారని ఎవరూ చూడకుండా పాయసం గారెలు పెట్టావు. పులుపు తీపి సరిపోయిందో లేదో అని రుచి చూశావు. మడి తడి లేకుండా అన్నీ అమంగళం చేశావు. అందుకే పిల్లలు ఇలా పుట్టి అలా చనిపోతున్నారు అని చెప్పింది. తన తప్పును తెలుసుకున్న సుగుణ పోచమ్మ తల్లి కాళ్ళ మీద పడి తనను క్షమించమని వేడుకుంది. పోలాలమ్మదేవి జాలిపడి ఇలా పలికింది. సుగుణ, బాధపడకు. నీ పుత్రుల సమాధుల వద్దకు వెళ్ళి ఏ పేర్లైతే నీ పిల్లలకు పెట్టాలనుకుంటున్నావో ఆ పేర్లతో వారిని పిలువు అని చెప్పి మాయమవుతుంది ఆ తల్లి.
సుగుణ వెంటనే సమాధుల వద్దకు వెళ్ళి తన పుత్రులను పేరు పేరున పిలుస్తుంది. వెంటనే ఆ సమాధుల నుండి ఆమె పిల్లలు సజీవంగా లేచి వచ్చి తమ తల్లిని కౌగలించుకున్నారు. సుగుణ ఆనందంగా వారిని దగ్గరికి తీసుకుని వారిని వెంట పెట్టుకొని ఇంటికి వచ్చి జరిగిందంతా తన తోటి కోడళ్లకు చెప్పింది. అందరూ ఎంతో సంతోషించారు. ఆనాటి నుంచి ప్రతి శ్రావణ బహుళ అమావాస్య నాడు ఈ వ్రతాన్ని ఆచరిస్తూ పిల్లా పాపలతో ఆనందమయ జీవితాన్ని అనుభవించి తరించింది సుగుణ. పోలాల అమావాస్య వ్రతాన్ని శ్రావణ అమావాస్య రోజున ఆచరించాలి. పూజ చేసే చోట గోమయంతో అలికి వరిపిండితో అందమైన ముగ్గు వేసి ఒక కంద మొక్కను అక్కడ ఉంచి పసుపు కొమ్ము కట్టిన 4 తోరాలను కూడా ఉంచి వినాయకుణ్ణి పూజించి ఆ తర్వాత కంద మొక్కలోకి మంగళగౌరీదేవిని కానీ, సంతానలక్ష్మీదేవిని కానీ, దుర్గాదేవిని కానీ ఆవాహన చేసి షోడశోపచారాలతో అర్చించి 9 రకాల పూర్ణం బూరెలను ఆమెకు నైవేద్యంగా సమర్పించాలి. ఆ తర్వాత బహుసంతానవతి అయిన పెద్ద ముత్తైదువును పూజించి కొత్త చీర, రవికెల గుడ్డ పెట్టి నైవేద్యం పెట్టని 9 పూర్ణం బూరెలు, ఒక తోరాన్ని ఆమెకు వాయనంగా ఇచ్చి దీవెనలు అందుకోవాలి. ఆ తర్వాత ఒక తోరాన్ని కంద మొక్కకు కట్టి మరొక తోరాన్ని తన మెడలో కట్టుకొని మిగిలిన తోరణాలను ఆఖరి సంతానం మొలలకు కట్టాలి. ఇలా చేస్తే ఆమె సంతానం ఆయురారోగ్య ఐశ్వర్యాలతో 10 కాలాల పాటు చల్లగా ఉంటుంది. ఇక ఈ పూజలో పూర్ణం బూరెలు ఎందుకు వాయనంగా ఇవ్వాలి అంటే, పూర్ణం బూరె పూర్ణ గర్భానికి చిహ్నం, అందులోని పూర్ణం గర్భస్థ శిశువుకు చిహ్నం. మాతృత్వం కూడా అంత మధురమైనది కనుక పూర్ణం బూరెలు వాయనంగా ఇవ్వాలి అని నియమాన్ని విధించారు మన పెద్దలు. స్త్రీలు తమ సౌభాగ్యం కోసం, పిల్లల యోగక్షేమాల కోసం వ్రతాలు ఆచరించడం మనకు అనాది నుంచి వస్తున్న ఆచారం. మంగళగౌరీదేవి వ్రతం ప్రత్యేకంగా సౌభాగ్య సంపద కోసం నిర్దేశించబడింది. అయితే ఈ పోలాల అమావాస్య వ్రతం ప్రత్యేకంగా సంతాన సంరక్షణ కోసం నిర్దేశించబడినదని పురాణాలు చెప్తున్నాయి. పెళ్ళై చాలా కాలమైన సంతానం కలగని స్త్రీలు, సంతానవతులైన స్త్రీలు ఈ వ్రతాన్ని తప్పకుండా ఆచరించాలి. పోలాలమ్మ తల్లి గ్రామ దేవతగా పూజలందుకుంటూ ఉంటుంది. దాదాపు ప్రతి గ్రామంలో, పట్టణంలో, పొలిమేరలలో గ్రామదేవతల ఆలయాలు ఉంటాయి. పోలాలమ్మ తల్లి సంతానం లేని వారికి సంతానాన్ని ప్రసాదిస్తుందని, సంతానం కలిగిన వారికి కడుపు చలువ చేస్తుంది అని విశ్వాసం. అటువంటి దేవతను పూజించి చేసే వ్రతమే ఈ పోలాల వ్రతం.
పూజ సమయంలో పార్వతీదేవి యొక్క అష్టోత్తరాన్ని చదివితే చాలా మంచిది. అదేవిధంగా ఈ రోజు అమ్మవారికి ఉప్పు కలపని పెరుగన్నాన్ని తప్పకుండా నైవేద్యంగా సమర్పించండి. ప్రతి సంవత్సరం శ్రావణ బహుళ అమావాస్య రోజు ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల సంతాన భాగ్యం కలుగుతుంది అని, సంతానానికి అపమృత్యు భయం తొలగి ఆయురారోగ్యాలు వర్ధిల్లుతాయని పురాణాలు తెలియజేస్తున్నాయి. ఈ రోజు పూజలో భాగంగా కంద మొక్కను పూజిస్తారు. కంద మొక్క దొరకని పక్షంలో కంద పిలకను పెట్టి అయినా పూజను చేసుకోవచ్చు. కొంతమందికి ఆనవాయితీ ప్రకారం 4 తోరాలు ఉంటాయి, కొంతమందికి 2 తోరాలే ఉంటాయి. ఎవరైతే ఆడపిల్ల కావాలి అనుకుంటారో గారెలు అమ్మవారికి సమర్పించండి. మగపిల్లవాడు కావాలి అనుకునేవారు బూరెలను అమ్మవారికి సమర్పించండి. గోదావరి జిల్లాలో కొందరు పనస ఆకులతో బుట్టలు కుట్టి ఇడ్లీ పిండి అందులో నింపి ఆవిరి మీద ఉడికించి అమ్మవారికి నైవేద్యంగా పెడతారు. వీటిని పుట్టిక్క బుట్టలు అని పిలుస్తారు. ఈ పోలాల అమావాస్య వ్రత కథ విన్నారు కదా, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ అమావాస్యతో ఈ సంవత్సరం మనం శ్రావణ మాసాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించి దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాము. ఈ శ్రావణ మాసం మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ పోలాల వ్రత మహత్యాన్ని మీ స్నేహితులు, మీ కుటుంబ సభ్యులతో పంచుకోగలరు.